ఎలాగో గదిలోకి వెళ్ళగానే విప్పదీసేదేగా అంత మాత్రానికి బరువు పట్టిచరు ఎందుకండి ఏ శుభకార్యమైనా సాంప్రదాయ సిద్ధంగా జరిగితే అది మాకు ముందే జరిగిపోయిందిగా తగలబెడతానికి పెద్ద దిగుతీ అక్కడ నీ కోడలు నా కూతురు అన్నమాట వీక్ పాయింట్ లీక్ అయ్యాకే నన్ను ఆయనకి తగిలించారు పోన్లేండి పెళ్లికి ముందు ఏం జరిగినా పెళ్ళయ్యాకీ తంతు తప్పదంటే మీకోసం కాసేపు కప్పుకుంటాను

చెడ్డగా ప్రవర్తించాను నన్ను క్షమించండి అత్తయ్యా బుద్ధి వచ్చింది బాగా బుద్ధి వచ్చిందా నువ్వు ఊరుకోరా అవే మాట్లమ్మా ఏదో చిన్నతనం నిన్నంత మాత్రం అర్థం చేసుకోలేనా పిచ్చి పిల్ల లోపలికి వెళ్దాన్రా తప్పుల మీద తప్పులు చేసి మావయ్య గారి మొహం చూడాలంటేనే నాకు తల తీసేసినట్టుంది రాణి నాకు రంగ అసలు వరుస కన్నయ్యా మరో వరుసకి బావా ఇప్పుడు ఆయన ఏమని పిలవాలి రంగా అని పిలవమ్మా మీరెప్పుడైతే జల్కి వెళ్ళారా అబ్బా ఒకే ఒక్కసారి ఒకే ఒక్క రోజు వెళ్ళాను అది నారోళ్ళ రోజున పంది పిల్లబడితే అక్కడ కోడికల కొండలు రా చూసారా ఆయన వారు నా మొగుడు ఆ ఆయ్ చాలుగాని ఇంక చూసుకోండి పేయీ అత్తయ్యా మళ్ళీ ఏంటమ్మా అందరూ నా వంక మీ అబ్బాయి వంక చాలా హీనంగా చూస్తున్నారు పరుగుల ఈ కుటుంబ గౌరవం నిలబెట్టడం కోసం మీ ఎటైనా వెళ్లిపోయి బ్రతకాలనుకుంటున్నాం అయ్యో ఇంత చిన్న విషయానికని పోవడం ఎందుకమ్మా మీ మామయ్య గారితో చెప్పి డబ్బుకి ఏర్పాటు చేస్తాను ఏదో వ్యాపారం చేసుకోండి ఉమ్మరాస్తితో వ్యాపారం చేసి రేపు పొద్దున దివాలా తీస్తే ఆ భారం మొత్తం కుటుంబం మీద పడుతుంది అందుకని కొడుకులకి చెందవలసిన ఆస్తి ఎవరిది వారికి పనిచేస్తే ఉండదు అన్నమాట ఈ కొడుకులిద్దరు దేవాలయంలో గబ్బిలాయిలు అన్నమాట ఈ ఇంట్లో అన్ని అన్యాయాలు జరుగుతున్నాయి మా మరిది ఆస్తిలో కోసం ఏవేవో ఎత్తులు వేస్తున్నాడు ఈ వరుస కూడా పంపకం మీదనే ఉంది అంతేనమ్మా తల్లిదండ్రులు చూసేది పిల్లల పెంపకం పిల్లలు చూసేది ఆస్తుల పంపకం మా మరిది చాపకింద నీరైతే ఈయన జేబులు తేల్లా కనిపిస్తున్నారు మీసాలొచ్చాక కొడుకుల్ని దూరంగా ఉంచాలి పెళ్లాలొచ్చాక అంటరాని వాళ్ళుగా చూడాలి అది చేతకాక నా కొడుకులు నా బిడ్డలు నా సంతానం అని పట్టు కూర్చుంటే వాళ్ళు మాత్రం ఎంతకాలం ఊరుకోగలరయ్యా పాపం అమాయకులు కాబట్టి పెళ్ళాల పైట చెంగుల్ని పాము పడగలనుకుని భయపడే పసిపిల్లలు కాబట్టి ఇన్నాళ్ళు ఆగారు ఇప్పుడు అడుగుతున్నాను అడిగితే కాదండానికి నువ్వెవరేవయ్యా పంచు ఆస్తుల్ని నువ్వు కూడా పెద్దోడు చిన్నోడు చెప్పిందే కరెక్ట్ అంటున్నాను చెప్పింది చేసి నీ పెద్దరికం రంగా నువ్వు వాళ్ళతో చేరి నన్ను వెన్నుపోటు పొడుస్తావా పెద్ద పెద్ద వాళ్ళకే తప్పట్లేదు వెన్నుపోట్లు నువ్వే